Nara Lokesh వరుసగా రెండు షాకులు తగలబోతున్నాయా? రెండు ఏంటంటే, ఒకటి ఆయన గతంలో ఇచ్చిన హామీ ఉద్యోగాలు, అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఒకటైతే దాదాపుగా ఆ ఏడాదికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పడం, అలాగే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పడం, ఈ రెండు అయితే అమలు కాలేదు. ఒక ఏడాది పాలన అయితే పూర్తయిపోతుంది. ఏడాది పాలన పూర్తయిపోతుంటే ఏడాదిలో ఇస్తానన్న నాలుగు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి అనేది, అలాగే ఈ మూడు వేల రూపాయలు వ్యవహారం ఏమైంది నిరుద్యోగ భృతి అనేది, ఇది మాత్రం చర్చకొస్తుంది. వాస్తవానికి ఇప్పుడు అదే ఎక్కువ మెజార్టీ ప్రజలు మాత్రం ఈ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇవే పోస్టులు పెడుతున్నారు, ఇంకెప్పుడు ఈ ఫోర్ ల్యాక్స్ అనేది నాలుగు లక్షలు అంటే సంవత్సరం అయిపోతుంది కాబట్టి ఇది ఖచ్చితంగా అంటే ఎన్నికలకు ముందు ఇచ్చిన కీలక హామీ ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాము, వాటిని భర్తీ చేస్తామని చెప్పి Lokesh చెప్పడమే కానీ ఇప్పటి వరకు పది మాసాల్లో అయినా ఒక్క ఉద్యోగం కూడా ఇంకా భర్తీ చేయలేదు, ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలేదు అనేది ఒక రకంగా ఇది సర్కార్కి చాలా ఇబ్బందికరంగానే ఉంది. అలాగే మరోవైపు మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయాలనుకున్న ఆరు వేల పోస్టులు మాత్రమే ఉన్నాయి. దీన్ని కూడా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఏపీపీఎస్సి ద్వారా భర్తీ అవుతున్న ఉద్యోగాలు కూడా పదుల సంఖ్యలోనే ఉన్నాయి. అంటే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ఏటా నాలుగు లక్షల చొప్పున ఉపాధి ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వానికి ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు మొత్తం ఐదేళ్లు పూర్తయ్యేసరికి ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా ఉపాధి అవకాశాలు కల్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒకెత్తు అయితే మరో సమస్య కూడా ఏంటంటే Lokesh వెంటాడుతున్నది అదే నిరుద్యోగ భృతి లేక ఉపాధి అవకాశం. ఉపాధి వచ్చే వరకు అయినా ఆ మూడు వేల రూపాయలు ఇవ్వాలి. మేము ఎప్పుడో ఉపాధి ఇచ్చేస్తాం, మన మంత్రి గారు చెప్పినట్టు మేము ఉపాధి ఇవ్వబోతున్నాం, అన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, ఇన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి, ఉపాధి వచ్చేస్తుంటే ఇంకా నిరుద్యోగ భృతి ఎందుకంటే వచ్చేదాకైనా ఇవ్వాలి కదా అనేది వీళ్ళ ప్రశ్న. ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక ఉద్యోగం ఇస్తారు అనుకుందాం, అప్పటి వరకు నిరుద్యోగ భృతి ఇవ్వరా? ప్రతి నిరుద్యోగి ఏదో ఒక రోజు ఉద్యోగం అయితే వస్తుంది, వచ్చే వరకు కదా. వచ్చే వరకు ఎలా గట్టినవ్వాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి? నిరుద్యోగ భృతి ఇస్తారని కదా వాళ్ళు ఓట్లేసింది. ఈ రెండు అంశాలే ఒక అతిపెద్ద సమస్యగా మారబోతున్నాయి. వీటిని ఎలా ముందుకెళ్తారు, వీటి మీద ఏం సమాధానం చెప్తారు అనేది అందరూ వెయిటింగ్.